జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము అష్టపాశములు 36వ పద్యము. తల్లిదండ్రులు భార్య తనయులు మిత్రులు ధనము సహోదరుల్ తనువులైన అష్టపాశంబులు నమరి బంధములచే దగిలుండు నరుడు ఈ ధరణియందు. అత్తమామలు బావలల్లుండ్లు కోడండ్లు మరదండ్లు వదినలు మరుదులనుచు తాపత్రయంబుల దగిలి వర్తింపుచు మత్తులై మనుజులు మందమతిని సాధు సజ్జన సంగతి సలుపలేక మోక్ష మార్గం వెరుంగరు మోహరహిత. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం మనం ఈరోజు 36వ పద్యం అష్టపాశములు గూర్చి ముచ్చటించుకుందాం. దీనికి మునుపు అష్టమదములు గూర్చి తెలియజేసినటువంటి గురుదేవులు దీనిలో అష్టపాశముల గూర్చి తెలియజేస్తూ ఉన్నారు. పాశము అంటే బంధించేందుకు ఉపకరించే తాడు అని అర్థం. మనం ఎక్కువగా యమపాశాన్ని గురించి చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. మనం నిరంతరం కూడా ఈ జీవుడు ఈ పాశములతో బంధింపబడి ఉన్నాడు, వాటికి బద్ధుడై ఉన్నాడు. ఎలా అంటే, నాయన శిష్య, తల్లిదండ్రులు భార్య తనయులు మిత్రులు ధనము సహోదరుల్ తనువులైన అష్టపాశంబులు నమరి బంధములచే దగిలుండు నరుడు ఈ ధరణి యందు. ఈ భూమి మీద నాయన జన్మను ప్రసాదించినటువంటి తల్లి ఒక పాశం, అలానే జన్మకు కారకుడైనటువంటి తండ్రి పాశమే. మనం పరిణయమాడినటువంటి భార్య లేక భర్త అది కూడా పాశమే, విడదీయరానిటువంటి పాశములు ఇవి. తదుపరి మన ద్వారా కలిగినటువంటి మన సంతానం, కొడుకులు వాళ్ళు పాశములే శిష్య. అలానే మిత్రులు, తనకు సన్నిహితంగా ఉండేటువంటి సుస్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పాశమే. ఇంకా ధనము అన్నిటికన్నా పెద్ద పాశం ఇది. ఈ ధన వ్యామోహము, ధనేషణ అనబడేటువంటిది కూడా పాశములా బంధించబడుతూ ఉంటుంది. తరువాత సహోదరులు, తన తోబుట్టువులైనటువంటి వారు, వారు పాశమే. ఇక తనువు, ఇదే అసలైనటువంటి పాశం. ఈ అష్టపాశములతో, వాటి వల్ల కలిగినటువంటి బంధములతో తగులుకొని ఉన్నాడు నరుడు. ఇంకా శిష్య, అత్తమామలు బావలల్లుండ్లు కోడండ్లు మరదండ్లు వదినలు మరుదులు నొచ్చు. శిష్య, అత్తమామలు బావలల్లుండ్లు కోడండ్లు మరుదండ్లు వదినలు మరుదులనుచు. తనకు కన్యాదానం చేసినటువంటి అత్తామామలు వారు పాశమే. తరువాత బావగారు, తన భార్య యొక్క సహోదరుడు, అలానే తన కుమార్తెను పరిణయమాడినటువంటి అల్లుడు గారు, ఇంకా తన కుమారుని పరిణయమాడినటువంటి కోడలు, ఇక మరుదులు, మరదళ్ళు, వదినలు, మరుదులు, ఈ 8 మంది కూడా పాశములే. వీరితో కూడా బంధము మమేకమై ఉంటుంది శిష్య. అలా ఆ తాపత్రయంబుల దగిలి వర్తింపుచు మత్తులై మనుజులు మందమతిని. ఇవి కూడా అధిభౌతికమైనటువంటి తాపాలే నాయన. ఇవి వీటితో తగులుకొని వర్తిస్తూ వాటితో మమేకమై అదే మత్తుగా తన యొక్క మనుగడ సాగిపోతూ ఉంది జీవునికి. అంతేగాని యథార్థాన్ని కనేందుకు ప్రయత్నించటం లేదు. యథార్థం తెలిసినటువంటి మహనీయులైనటువంటి వారి దగ్గరకు చేరలేకపోతున్నారు. అందుకే మందమతిని అంటున్నారు. సాధు సజ్జన సంగతి సలుపలేక మోక్ష మార్గం బెరుంగరు మోహరహిత. ఓ మోహరహితుడైనటువంటి సశిష్యుడా, సాధు సజ్జనుల యొక్క సంగతిని, వారు నడిచేటువంటి ఆ సుజన లక్షణం ఏదైతే ఉన్నదో దానిని అలవరుచుకోక ముక్తి మార్గాన్ని ఎరుగలేకున్నారు నాయన. పాప పంకిలమైనటువంటి ఈ అష్టపాశములలో తగులుకుని ఉన్నారు నాయన. ఈ తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, సోదరులు, ధనము, మిత్రులు, శరీరం, ఇంకా అత్తమామలు, బావలు, అల్లుండ్లు, కోడండ్లు, మరదళ్ళు, వదినలు, మరుదులు, వీటితో తగులుకుని ఉన్నారు నాయన. ఇంకా ఈ అష్టపాశములందే పెద్దలు దయ, దయ కూడా పాశమే. వేరే నీకు అంటే దేని మీదైనా సరే గోచరమయ్యేటువంటి వాటి మీద అత్యంత దయ కలిగి ఉండటము పాశమే. ఇక జుగుప్స, ఇతరుల ఎడ కానీ అవి వస్తువులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వాటి మీద జుగుప్స భావం కూడా పాశమే. ఇక మోహం, వల్లమాలినటువంటి అభిమానాన్ని కలిగి ఉండటము పాశమే. ఇక భయం, నాకు ఫలానిది అంటే భయమని భీతి చెందటం కూడా పాశమే. ఇక సంశయం, సందేహం కూడా బంధనానికి కారణమవుతుంది. ఇక కులం, కులము కూడా పాశమే, నాది శ్రేష్టమైనటువంటి కులం అనేటువంటి భావన. ఇక శీలం, నిరంతరం తను సత్శీలుడుగా ఉండాలి అనేటువంటి తపన ఏదైతే ఉన్నదో అది కూడా పాశమే. ఇక బలం, తన యొక్క బలం, అది శారీరకమైనటువంటి బలం ఏదైతే ఉన్నదో అది చాలా గొప్పది అనుకోవటం కూడా పాశమే. ఇవే కాకుండా ఈ పాశముల్లో పశుపాశమని, భవపాశమని, బంధపాశమని, మోహపాశమని, ఆశాపాశమని, కర్మపాశమని, దుఃఖపాశమని, క్లేశపాశమని, ఇవి అష్టపాశములుగా చెప్తారు పెద్దలు. కావున ఈ పాశములలో తగులు కొనక పాశరహితమైనటువంటి స్థితిని తెలుసుకొని నిజగురు సన్నిధి చేరాలి అంటున్నారు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ తల్లి, తండ్రి, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు, తనువులైనట్టి అష్టపాశములు అనేటువంటి అనుబంధములచే కట్టబడిన వారు అత్తలు, మామలు, బావలు, అల్లుండ్లు, కోడండ్లు, మరదండ్లు, వదినలు, మరుదులని తాపత్రయమందు తగులుకుని వర్తిప్పుతూ ఉంటారు. ఇటువంటి పామరులకు శుద్ధ సంసారులు బుద్ధిహీనత చే పెద్దల సాంగత్యము చేయనేరక మోక్ష మార్గమును ఎరుగలేరు అని మనకు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.